ఆర్యుల దండయాత్ర కథ బూటకం. మన పాఠశాలలో మనం చిన్ననాటి నుంచి నేర్చుకుంటున్న కల్పిత సత్యాలు ఏమనగా, ఆర్యులు శ్వేతజాతి వారని, వారు ఎక్కడో మధ్య ఆసియా లేక నల్లసముద్ర తీరం నుండి గుర్రాలపై భారతావనికి వలస వచ్చి ఇక్కడి స్థానికులైన ద్రావిడులను, నల్లవారిని దక్షిణ భారతానికి తరిమి వేశారని, ఇలా విజ్ఞానం ఆవిష్కరించి ఉన్నత నాగరికతను ఆచరించారని, ఇలా ఇంకా ఎన్నో విషయాలు మన పాఠ్యపుస్తకాలలోని చరిత్ర పాఠాలు చెబుతున్నాయి. ఈ విషయానికి భారతీయులలో ఎంతో ఆందోళన కలిగించింది. జాతిని రెండు ముక్కలు చేసి ఉత్తర భారతీయులు ఆర్యులని, దక్షిణ భారతీయులు ద్రావిడులని విడగొట్టింది. ఇంకా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులను ఆర్యులని, తక్కిన శూద్రులు ద్రావిడులని వివాదం సృష్టించింది. అంతేకాకుండా ఈ ఆర్య అహంకార భావం తలకెక్కిన హిట్లర్ ఆర్యులే ఉన్నతులనే భావంతో ఇతర జాతులను సంహరిస్తూ నరమేధం సాగించి రెండవ ప్రపంచ యుద్ధం జరగడానికి కారకుడయ్యాడు. ఆర్యజాతి కథ బ్రిటిష్ శ్వేతజాతి పాలకులు కల్పించిన వ్యాపించిన అభూత కల్పన ఇందుకు తార్కాణం. ఒకటి. వేదాలలో ఎక్కడా ఆర్యులు వలస వచ్చినట్టు చెప్పబడలేదు. రెండు. వేద పరిభాషలో ఆర్యుడు అంటే అది గౌరవ వాచకం, ఉత్తమ నడవడిక, శీల వ్యక్తిత్వానికి ఇచ్చే గుర్తింపు. అంతేకాని ఆర్యుడు అనేది జాతి వాచకంగా ఎక్కడా ఉపయోగింపబడలేదు. మూడు. దాస్యుడు అంటే నడవడిక లేని వాడని అర్థం. వ్యసనాలకు లోనైన వాడు దాస్యుడు. నాలుగు. ఆర్యావర్తము, ద్రవిడ ప్రదేశం అంటే అవి భరత వర్షంలోని వేరు వేరు ప్రదేశాలుగానే మన వేదాలు, ఇతిహాసాలు, పురాణాలలో గుర్తించబడింది. ఆర్యావర్తంలో నివసించే వారు ఆర్యులు, ద్రావిడ ప్రాంతంలో నివసించే వారు ద్రావిడులు. ఇవి ప్రాంతాల వలన ఏర్పడిన పేర్లు మాత్రమే. ఐదు. ఆర్యుల దండయాత్రా కథాక్రమం ఎలా కల్పింపబడిందో చూడండి. పద్దెనిమిది వందల అరవై ఆరు ఏప్రిల్ పది నాడు లండన్ నగరంలో రాయల్ ఏషియాటిక్ సొసైటీ ఒక రహస్య సమావేశం జరిపి ఈ క్రింది విధంగా తీర్మానించింది. ఈ ఆర్య దండయాత్ర సిద్ధాంతం భారతీయుల మదిలోకి ఎక్కించాలి. అప్పుడే వారు బ్రిటిష్ వారిని పరాయి పాలకులుగా భావించరు. ఎందుకంటే అనాదిగా వారి మీద ఇతర దేశస్థులు దండయాత్రలు జరిపారు. అందువల్ల పవిత్ర క్రిస్టియన్ పరిపాలనలో భారతీయులు చిరకాలం బానిసలుగా కొనసాగుతారు. Source: Proof of Vedic Culture's Global Existence by Stephen Knapp. Page ముప్పై తొమ్మిది. విలియం జోన్స్ పదిహేడు వందల నలభై ఆరు నుండి పదిహేడు వందల తొంభై నాలుగు భారత సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా కలకత్తాలో పనిచేసేవారు. ఇతను సంస్కృతానికి యూరోపియన్ భాషలకు గల సంబంధం కనుగొన్న తొలి వ్యక్తి. ఇతను మాక్స్ ముల్లర్ ఈ ఆర్య అనే శబ్దాన్ని విస్తృతంగా ప్రచారం చేశారు. కానీ వీరి అసలు బుద్ధి ఇక్కడ చూడండి. పదిహేడు వందల ఎనభై నాలుగులో అప్పటి గవర్నర్ జనరల్ వార్న్ హేస్టింగ్స్కి ఉత్తరం రాస్తూ విలియం జోన్స్ మన మతాన్ని ఎలా వ్యాపింపచేయాలి, రోముకు చెందిన ఏ చర్చి కూడా హిందువులను క్రిస్టియన్లుగా మార్చజాలదు. అందుకే బైబిల్ను సంస్కృతంలోకి అనువదించి స్థానిక భారతీయ మేధావి వర్గంలో వ్యాపింపజేయాలి అంటూ వ్రాసాడు. ఇక మాక్స్ ముల్లర్ పద్దెనిమిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో తన భార్యకు వ్రాసిన ఉత్తరంలో, నేను ఈ వేదం అనువదించడంలో భారతదేశం తలరాత గొప్పగా మారబోతూ ఉంది. అది ఆ దేశంలోని అనేక కోట్ల మంది ఎదుగులపై ప్రభావం చూపిస్తుంది. ఈ వేదం వారి మతానికి ఆధారమైన వేరు. అది వారికి చూపించి మూడు వేలు ఏళ్లనాటి వారి నమ్మకాలను పెకిలించి వేస్తుంది. Source: The Life and Letters of the Rt. Hon. Friedrich Max Muller, edited by his wife, పంతొమ్మిది వందల రెండు, వాల్యూమ్ ఒకటి పేజ్ మూడు వందల ఇరవై ఎనిమిది. పంతొమ్మిది వందల నలభై ఆరు సంవత్సరంలో అంబేద్కర్ రచించిన Who Were the Sudras అనే పుస్తకంలో శూద్రులు, ఆర్యులు అని ఒక అధ్యాయమే రచించారు. అందులో పాశ్చాత్య రచయితలు సృష్టించిన ఆర్యజాతి సిద్ధాంతం ఏ రూపంలోనూ నిలువజాలదు. ఈ సిద్ధాంతాలు పరిశీలించినట్టయితే వారికి సుస్పష్టంగా ఈ సిద్ధాంతంలోని లోటుపాట్లు రెండు విధాలుగా కనిపిస్తాయి. అవి ఒకటి, ఈ సిద్ధాంతకర్తలు తమ ఇష్టానుసారంగా ఊహించుకున్న ఊహల నుంచి గ్రహించిన భావనలుగాను, రెండు, ఇది మతి భ్రమించిన శాస్త్రీయ శోధనగాను, నిజాలను గుర్తించకుండా మొదటే నిర్ణయించుకున్న సిద్ధాంతానికి అనుగుణంగా రుజువులు చూపిస్తున్నట్టు ఉంది. వివేకానందుడు పద్దెనిమిది వందల అరవై మూడు నుండి పంతొమ్మిది వందల రెండు అమెరికాలో చేసిన ఒక ప్రసంగంలో ఇలా అన్నాడు: మీ యూరోపియన్ పండితులు ఆర్యులు ఎక్కడ నుంచో ఊడిపడి అనాగరీకులైన భారతీయుల భూములను ఆక్రమించి భారతదేశంలో స్థిరపడినట్లు స్థానికులను తరిమి వేసినట్టు చెప్పటం ఊకదంపుడు మాటలు, తెలివి తక్కువ మాటలు. విచిత్రం ఏమిటంటే భారతీయ మేధావులు కూడా దానిని సమర్థించటం. అరబిందో ఇలా అన్నాడు: ఆర్యుల సిద్ధాంతం గురించిన హేతువులు, రుజువులు వేదంలో అసలు కనిపించవు. దీనికి సంబంధించిన తార్కాణాలు చాలా తక్కువ. అవి కూడా ప్రాముఖ్యం లేనివి. అసలు వేదాలలో ఆర్యుల దండయాత్ర గురించి ఎక్కడా లేదు. Source: Secrets of Vedas by Aurobindo. ఆర్యుల దండయాత్ర సిద్ధాంతం పంతొమ్మిది వందల ఇరవైలో బయటపడిన సింధు నాగరికత త్రవ్వకాలలో పలుచబడింది. హరప్ప, మొహంజదారో మొదలైన స్థలాలు, లోతల్ రేవు, వీటి నగర నిర్మాణ రీతులు ఇంకా మరెన్నో ఆనవాళ్లు భారతదేశంలో దాదాపు పదివేల సంవత్సరాలుగా నాగరికత ఉన్నత స్థాయిలో వర్ధిల్లుతున్నది అని రుజువులు చూపుతున్నాయి. అటువంటిది గుర్రాలపై దండెత్తి ద్రావిడులను తరిమికొట్టడం ఏమాత్రం సమంజసంగా లేదు. పంతొమ్మిది వందల ఎనభైలలో ఉపగ్రహాల ద్వారా సరస్వతీ నది పరీవాహక ప్రాంతాన్ని చిత్రాల ద్వారా గుర్తించారు. ఋగ్వేదంలో చెప్పినట్టు ఈ నదీ ప్రవాహ మార్గం సరిపోతూ ఉంది. ఇన్ని రోజులుగా ఆంగ్లేయులు ఈ నది వేదాల సృష్టిగా ఊహగా చిత్రీకరించారు. ఆర్యుల దండయాత్రా కథను ప్రబలంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ మధ్య కాలంలో స్టీఫెన్ ఓపెన్ here అనే జన్యు శాస్త్రజ్ఞుడు మైక్రో కార్డినల్ డి ఎన్ ఏ పై పరిశోధన చేశాడు. దీని ద్వారా మన పూర్వులు లక్షణాలను గుర్తించవచ్చు. దీని ప్రకారం భారతీయుల వంశవృక్షం చాలా పురాతనమైనది. డేవిడ్ ఫ్రాలే ప్రకారం సుప్రసిద్ధ ఇండనాలజిస్ట్ భారతదేశపు ప్రభావం ఇతర దేశాలపై ఉందని, ఇక్కడి ప్రజలే నాగరీకులై యూరప్ తదితర ప్రాంతాలకు వలస వెళ్లి ఉంటారని రుజువులతో సహా నిరూపించాడు. సుప్రసిద్ధ ఫ్రెంచ్ తత్వవేత్త వాల్త్రెర్ ఫాంకోయిస్ పదహారు వందల తొంభై నాలుగు నుండి పదిహేడు వందల డెబ్బై నాలుగు నా నమ్మకం ఏమిటంటే అన్ని గంగానదీ తీరం నుంచి ప్రభవించాయి. ఖగోళశాస్త్రం, జ్యోతిష్య శాస్త్రం, మెటాఫిజిక్స్, నాగరికత విజ్ఞానం అన్నీ అక్కడ నుంచి వచ్చాయని నా నమ్మకం అంటాడు. ఇలా ఆర్యుల దండయాత్ర సిద్ధాంతం బూటకం అని, ఆంగ్లేయులు కల్పించిన కట్టుకథ అని ఎన్నైనా ఆధారాలు, రుజువులు చూపించవచ్చు. ఇంతవరకు ఆర్యుల దాడి సిద్ధాంతానికి సంబంధించిన చారిత్రక ఆధారాలు ఎక్కడా లభించలేదు. కానీ నేటికీ మన పాఠ్య పుస్తకాలలో బ్రిటిష్ వారి కథలనే పాఠ్యాంశాలుగా చెప్పటం చాలా అవమానకరంగా ఉంది.